హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Sadhana Devotional. ఈరోజు మన వీడియోలో సప్త చిరంజీవులు ఎవరు, అసలు వారి కథేంటి అనే విషయాన్ని తెలుసుకుందామండి. పురాణ పాత్రల గురించి చదువుతున్నప్పుడు అక్కడక్కడ ఆయన చిరంజీవి అంటే మృత్యువు లేనివాడు అన్న విశేషం అనేది కనిపిస్తూ ఉంటుంది. నిజానికి ఈ ప్రకృతిలో ఏ ఒక్కరికి మృత్యువు లేకపోవడం అంటూ ఉండదు. ఆఖరికి బ్రహ్మదేవుని స్థానంలోకి కూడా మరొకరు చేరవలసిందే. కానీ సుదీర్ఘకాలమో యుగాంతం వరకో ఆయుష్మంతులుగా ఉండే అదృష్టం కొందరికి కలిగింది. వారే చిరంజీవులు. మన పురాణాలు ఏడుగురు చిరంజీవుల గురించి ప్రస్తావన చేస్తున్నాయి. వారు ఎవరో ఇప్పుడు తెలుసుకుందాము. అందులో మొదటివారు హనుమంతుడు. శివుని తేజస్సుతోనూ వాయుదేవుని అంశతోనూ జన్మించిన ఈ కేసరి నందనుడిది రాముని జీవితంలో ఒక ప్రముఖ పాత్ర ఉంది. సాధారణంగా ఎవరన్నా నవవిధ భక్తుల్లోని ఏదో ఒక రూపంలో భగవంతుని కొలుచుకుంటారు. కానీ హనుమంతుడు మాత్రం రాముని కొలిచేందుకు ఏ అవకాశాన్ని జాడ విడుచుకోలేదు. కీర్తనము, స్మరణము, దాస్యము ఇలా రాముని పరిపరి విధాల సేవించి భక్తులకు నిదర్శనంగా నిలిచాడు హనుమంతుడు. ఆ భక్తి కారణంగానే చిరంజీవిగా నిలిచాడు. ఇక చిరంజీవిగా ఉండిపోమ్మంటూ చిన్నప్పుడు సకల దేవతలు ఆయనకు అందించిన వరాలు ఎలాగో ఉన్నాయి. ఇప్పుడు రెండవ వ్యక్తి విభీషణుడు. రావణాసురునికి సొంత తమ్ముడే అయినా ధర్మం తప్పిన అన్నగారిని కాదని రాముని చెంతకు చేరినవాడు విభీషణుడు. ధర్మం కోసం చివరి వరకు పట్టుపట్టినవాడు ఆ విభీషణుడే కనుక రావణాసురుని మరణ రహస్యాన్ని రాముని చెవిన వేయకపోతే రామునికి మరణమే ఉండేది కాదంటారు. శత్రువర్గం వాడైనప్పటికీ రాముని అభయాన్ని పొందాడు కాబట్టి చిరంజీవిగా నిలిచిపోయాడు. ఇక సప్త చిరంజీవుల్లో మూడవ వ్యక్తి బలి, బలి చక్రవర్తి. ప్రహ్లాదుని మనవడైన బలి అవడానికి రాక్షసుడే అయినా తాతలోని సద్గుణాలన్నిటినీ పుణికిపుచ్చుకున్నాడు. కానీ త్రిలోకాధిపత్యం కోసమని ఏకంగా స్వర్గాన్నే జయించడంతో బలిని సంహరించక తప్పింది కాదు విష్ణుమూర్తికి. అందుకోసం వామనుడి అవతారంలో వచ్చిన విష్ణువు తనకు మూడడుగుల స్థలం దానంగా కోరుకుంటాడు. ఆ తర్వాత కథ అందరికీ తెలిసిందే. మొదటి పాదంతో ఆకాశాన్ని, రెండో పాదంతో భూమిని కప్పివేసి ఇక మూడో పాదం కోసం అడగగా తన తలనే చూపుతాడు బలిచక్రవర్తి. తన దానగుణంలో ఆ విష్ణుమూర్తి అనుగ్రహానికి పాత్రుడవుతాడు. చిరంజీవివి కమ్మంటూ వరాన్ని పొందుతాడు. సప్త చిరంజీవుల్లో నాలుగవ వ్యక్తి పరశురాముడు. విష్ణుమూర్తి దశావతారాల్లో ఒక భిన్నమైన అవతారం పరశురాముని అవతారం. రేణుకా జమదగ్నులకు జన్మించిన పరశురాముడు తన తండ్రిని వధించారని కోపంతో ముల్లోకాల్లోని రాజులందరినీ వధిస్తాడు.
అందుకోసం ఆయన ధరించిన పరశు కారణంగానే ఆయనకు పరశురాముడు అన్న పేరు వచ్చింది. అసలే విష్ణుమూర్తి అవతారం, ఆపై అపారమైన భుజశక్తి, ఆ భుజశక్తి తోడు అమిత తపస్సు. ఇక పరశురాముడు చిరంజీవి కాక ఏమవుతాడు? సప్త చిరంజీవుల్లో ఐదవ వ్యక్తి కృపాచార్యుడు. శరద్వంతుడు అనే ఋషి అంశతో రెల్లుగడ్డి నుంచి జన్మించిన వాడు కృపాచార్యుడు. దిక్కు లేకుండా పడి ఉన్న ఆ శిశువుని అటుగా వేటకు వచ్చిన శంతను మహారాజు చూసి తన రాజ్యానికి అంటే హస్తినాపురానికి తీసుకుని వెళ్తాడు. హస్తినాపురంలో సకల విలువిద్యల్లోనూ ఆరితేరిన కృపాచార్యుడు తరువాతి కాలంలో కౌరవ పాండవులకు ధనుర్విద్యలను నేర్పాడు. కురుక్షేత్ర సంగ్రామంలో కౌరవుల తరపున పోరాడినప్పటికీ యుద్ధం ముగిసిన తరువాత సజీవంగా ఉన్న అతి కొద్ది మందిలో కృపాచార్యుడు కూడా ఒకడు. మానవ గర్భమందు జన్మించకపోవడం వల్ల ఆయనకు మానవులకు ఉండే చావు కూడా ఉండదని పురాణాలు చెబుతున్నాయి. సప్త ఋషుల్లో ఆరవ వ్యక్తి వేదవ్యాసుడు. వ్యాసుడు లేనిదే మహాభారతమే లేదు. ఎందుకంటే ఆయన అంశతోనే కౌరవుల తండ్రి అయిన ధృతరాష్ట్రుడు, పాండవుల తండ్రి అయిన పాండురాజు జన్మించారు కాబట్టి. భారతంలో అడుగడుగునా వ్యాసుని ప్రస్తావన ఎలాగో వస్తుంది. దానికి తోడు ఆ భారతాన్ని అక్షరబద్ధం చేసిన వ్యక్తి కూడా ఆయనే. కేవలం భారతం మాత్రమే కాదు, అష్టాదశ పురాణాల్ని కూడా రాశారు. వేదాలను క్రమబద్ధీకరించి వేదవ్యాసుడు అనే బిరుదుని గ్రహించారు. ప్రపంచాన్ని అజరామరమైన జ్ఞానాన్ని అందించారు కాబట్టి చిరంజీవిగా మిగిలిపోయారు. ఇక ఆఖరి వ్యక్తి, ఏడవ వ్యక్తి అశ్వత్థామ. ఇప్పటి వరకు చెప్పుకున్న చిరంజీవులు అంతా తమ తమ ప్రతిభతో ఆ స్థాయిని చేరుకుంటే శాపవశాన చిరంజీవి అయిన చిత్రమైన వృత్తాంతం అశ్వత్థామది. కౌరవులకు పాండవులకు గురువైన ద్రోణాచార్యుని కుమారుడే అశ్వత్థామ. తన తండ్రి చావుకి కారణమైన పాండవులను సంహరించి తీరాలనే క్రోధంతో అశ్వత్థామ యుద్ధ ధర్మాన్ని విస్మరించి రాత్రివేళ పాండవుల శిబిరం మీద దాడి చేశాడు. ఆ శిబిరంలో ఉన్న ఉప పాండవుల్నే పాండవులనుకొని వారిని నిర్దాక్షిణ్యంగా హతమారుస్తాడు. ఫలితం చిరకాలం కుష్ఠవ్యాధితో జీవశ్చవంలా ఉండమని కృష్ణుని శాపాన్ని పొందుతాడు. అలాగే ఇప్పుడు చెప్పుకున్నవే కాకుండా మార్కండేయుడు, ధ్రువుడు లాంటి మరికొందరు కూడా చిరంజీవులే. కానీ సప్త చిరంజీవులు ఎవరు అన్న ప్రశ్న వచ్చినప్పుడు మాత్రం ఇప్పుడు చెప్పబడిన వారిని మాత్రమే మనం చెప్పుకుంటాము. ఇదండి ఇవాల్టి వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని కొత్తగా చూసిన వాళ్ళైతే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.